నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top Nine News. హైదరాబాద్లో గణనాథుల నిమజ్జనం ఘనంగా విజయవంతంగా పూర్తయిందని సిపి సివి ఆనంద్ తెలిపారు. రెండు రోజుల పాటు నిద్ర లేకుండా పోలీసులు బందోబస్తు నిర్వహించారని చెప్పారు. ఈసారి ఇరవై ఐదు వేలకు పైగా విగ్రహాలు నిమజ్జనం కాగా లక్షా నలభై వేల విగ్రహాలు నగరంలోనే బేబీ పాండ్స్, చెరువుల్లో మునిగాయని వివరించారు. ఖైరతాబాద్ మహాగణపతితో సహా భారీ విగ్రహాల నిమజ్జనం ముందుగానే పూర్తయిందని, చిన్న గొడవలపై ఐదు కేసులు నమోదు చేశామని తెలిపారు. మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన వెయ్యికి పైగా మందిని పట్టుకున్నామని చెప్పారు. డ్రోన్లు, సీసీ కెమెరాలతో శోభాయాత్రను పర్యవేక్షించామని, అన్ని శాఖల సమన్వయంతో విజయవంతంగా నిమజ్జనం పూర్తి చేశామన్నారు. హైదరాబాద్ ప్రజలకు ప్రతిరోజు తాగునీరు అందించేందుకు ప్రభుత్వం కీలక అడుగు వేసింది. Godavari drinking water scheme phase two three పనులకు సీఎం రేవంత్ రెడ్డి సోమవారం శంకుస్థాపన చేయనున్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ చెరువులు మంచినీటితో నింపబడతాయి. ఏడు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయలతో హామ్ విధానంలో చేపట్టిన ఈ ప్రాజెక్టును రెండేళ్లలో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. మల్లన్న సాగర్ నుంచి ఇరవై టీఎంసీల నీరు తరలించి అందులో రెండు పాయింట్ ఐదు టీఎంసీలు మూసీ పునరుజ్జీవనానికి, మిగతా నీరు హైదరాబాద్ తాగునీటి అవసరాలకు వినియోగించనున్నారు. డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు నాటికి ప్రతిరోజు నల్లా నీటిని సరఫరా చేయడమే ఈ ప్రాజెక్ట్ ప్రధాన లక్ష్యం. అమరావతి మునిగిపోయిందంటూ వైసీపీ అధినేత జగన్, అతని అనుచరులు చేస్తున్న దుష్ప్రచారం పట్ల మంత్రి నారాయణ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజధాని గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ప్రజలే చీకొడతారని హెచ్చరించారు. ఏసీ రూముల్లో కూర్చుని కొందరు అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు. అమరావతిలో పర్యటించిన మంత్రి నారాయణ అధికారుల కోసం నిర్మిస్తున్న ఇళ్ల పనులను పరిశీలించారు. గెజిటెడ్ గ్రూప్ డి అధికారుల కోసం పద్నాలుగు టవర్లలో పద్నాలుగు వందల నలభై ఇండ్లు నిర్మిస్తున్నామని, డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. మొత్తం నాలుగు వేల నాలుగు వందల ఇళ్లలో మూడు వేల ఏడు వందల యాభై ఇళ్లను వచ్చే మార్చి నాటికి అప్పగిస్తామని తెలిపారు. ట్రంక్ రోడ్లను ఏడాదిలో, ఐకానిక్ టవర్లను మూడేళ్లలో పూర్తి చేస్తామని ప్రకటించారు. వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ దురదృష్టకరమని, చంద్రబాబు ఎప్పుడూ ప్రైవేటీకే మద్దతు ఇచ్చారని ఆరోపించారు. దివంగత వైఎస్ఆర్ తీసుకొచ్చిన ఆరోగ్యశ్రీ పేదల రక్షకమని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం బకాయిలు చెల్లించిందని గుర్తు చేశారు. రాష్ట్రం రెండు లక్షల కోట్ల అప్పు తీసుకున్నప్పుడు కనీసం ఆరు వేల కోట్ల రూపాయలు ప్రజా ఆరోగ్యానికి వెచ్చించలేరా అని ప్రశ్నించారు. రైతులపై యూరియా కొరతతో ఇబ్బందులు పెరిగాయని, బెదిరింపులు కాదు, యూరియా వినియోగం, డిమాండ్, నిల్వలపై స్పష్టత ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మంత్రుల నిర్లక్ష్య వ్యాఖ్యలు ఆపి రైతులకు భరోసా ఇవ్వాలని బొత్స సత్యనారాయణ హితవు పలికారు. పంజాబ్లో గత యాభై ఏళ్లలో చూడని విధంగా వచ్చిన వరదలు రాష్ట్రాన్ని అతలాకుతలం చేశాయి. లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. పంటలు, ఆస్తులు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సెప్టెంబర్ తొమ్మిదిన పంజాబ్ పర్యటించనున్నారు. గురుదాస్పూర్లో వరద బాధితులను, రైతులను కలుసుకుని సహాయ పునరావాస కార్యక్రమాలను సమీక్షించనున్నారు.
ఇప్పటికే పదహారు వందల యాభై గ్రామాలు జలదిగ్బంధంలో ఉండగా ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల హెక్టార్ల పంట దెబ్బతింది. ముప్పై ఏడు మంది ప్రాణాలు కోల్పోగా ముగ్గురి జాడ గల్లంతైంది. Army, air force, B S F, N D R F బృందాలు యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టాయి. వరదల ప్రభావం ఎక్కువగా గురుదాస్పూర్, అమృత్సర్, ఫిరోజ్పూర్ జిల్లాలో కనిపిస్తోంది. నిన్న రాత్రి తెలుగు రాష్ట్రాల్లో సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా ప్రముఖ ఆలయాలు మూతపడ్డాయి. నిన్న రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమయ్యి ఈ గ్రహణం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు సంపూర్ణంగా కనిపించింది. తిరిగి ఈ రోజు తెల్లవారుజామున రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు గ్రహణం వీడింది. ఈ నేపథ్యంలో తిరుమల శ్రీవారి ఆలయాన్ని నిన్న మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు మూసివేసి ఈ రోజు ఉదయం మూడు గంటలకు శుద్ధి అనంతరం సుప్రభాతంతో దర్శనాలు ప్రారంభించారు. శ్రీశైలం ఆలయాన్ని నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకు మూసివేసి ఈ రోజు తెల్లవారుజామున ఐదు గంటలకు తెరిచారు. ఈ రోజు ఉదయం సంప్రోక్షణ పూజల తర్వాత ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి భక్తులకు దర్శనం కల్పించనున్నారు. మాట మార్చడంలో ట్రంప్ మాస్టర్ అనేది మరోసారి రుజువైంది. ఒకవైపు భారత్, రష్యా, చైనాపై వ్యంగ్యం ఉలకబోసిన ఆయన ఇరవై నాలుగు గంటలకే స్వరం మార్చారు. తాను ఎప్పటికీ మోదీ మిత్రుడిగానే ఉంటానని, భారత్ అమెరికా మధ్య ప్రత్యేక బంధం ఉందని ట్రంప్ ప్రకటించారు. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేయడం నిరాశ కలిగించిన మోదీ గొప్ప నాయకుడని ప్రశంసించారు. భారత్పై టారిఫ్లు విధించినా స్నేహం కొనసాగుతుందని స్పష్టం చేశారు. అంతేకాదు, European Union, Google, Apple, Facebook, Amazon, మైక్రోసాఫ్ట్లపై విధించిన భారీ జరిమానాలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. చిన్న విభేదాలు సహజమని, భారత్తో సంబంధాలపై ఆందోళన చెందాల్సిన పనిలేదని ట్రంప్ హామీ ఇచ్చారు. వైసీపీకి బిర్యానీ గండం తగిలింది. రాజన్న వర్ధంతి సందర్భంగా పార్టీ నేతలు బిర్యానీ దానాలు చేయాలని సూచించగా నందిగామ మాజీ ఎమ్మెల్యే వినాయక మండపం ప్రాంగణంలోనే చికెన్ బిర్యానీ వడ్డించారు. దీనిపై పోలీసులు అడ్డుకున్న వాగ్వాదం జరిగింది. ఈ ఘటన జాతీయ స్థాయికి వెళ్లి వైసీపీ హిందూ వ్యతిరేక విధానాలుగా మీడియాలో ప్రస్తావనకు వచ్చింది. బీజేపీ నేతలు ఆలయ దాడుల నుండి ఈ ఘటన వరకు గుర్తు చేసి వైసీపీపై దాడి ప్రారంభించారు. ఒక్క చిన్న తప్పిదం పార్టీకి పెద్ద ఇబ్బందిగా మారింది. కోవిడ్ కాలం నుంచి సహాయ హస్తం అందిస్తున్న సోనూ సూద్ మళ్లీ తన మంచితనాన్ని చూపిస్తున్నారు. ప్రస్తుతం ఆయన పంజాబ్లోని వరద ప్రభావిత గ్రామాల్లో పర్యటిస్తూ నష్టపోయిన ప్రజలకు సాయం చేస్తున్నారు. బాగ్పూర్, సుల్తాన్పూర్ లోధి, ఫిరోజ్పూర్, ఫజిల్కా, అజ్నాలా వంటి ప్రాంతాల్లో తిరిగి పరిస్థితులను తెలుసుకుంటానని, ఇళ్లను కోల్పోయిన వారికి ఇల్లు కట్టిస్తానని స్పష్టం చేశారు. పంజాబ్లో ఇప్పటి వరకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది గ్రామాలు నష్టపోగా నలభై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఒకటి పాయింట్ నాలుగు ఐదు లక్షల మందిపై ప్రభావం పడగా పంటలకు భారీ నష్టం జరిగింది. యాభై ఏళ్ల తర్వాత ఇంతటి వరద బీభత్సం సృష్టించగా ప్రజలతో కలిసి నిలబడడమే తన కర్తవ్యమని సోను సూద్ స్పష్టం చేశారు.